ఉన్న వాళ్ళకి విఐపి దర్శనాలు దేవుడి దగ్గర ఉంటాయా? మిగతా
అకౌంటబిలిటీ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ దాని మీద నియంత్రణ లేదు. ఇదే విధంగా ఒట్టి హిందువులకు ప్రధానమంత్రి కాదు, అన్ని మతాలకి కూడా ఆయన ప్రధానమంత్రి.
ఆంధ్రప్రదేశ్లో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి హైందవ శంఖారామంలో అనేక మంది పీఠాధిపతులు, నాయకులు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా హైందవ భక్తులు కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా అది ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏంటో కొన్ని విషయాలను నేర్చుకోవడానికి మనము అందరూ బాగున్నారు కదా. సో ఈ టైంలో అసలు అక్కడ జరుగుతున్నటువంటి హైందవ శంఖారావం ఎందుకు ఏర్పాటు చేయబడింది, కారణాలు ఏమైనా, ఎందుకు ఏర్పాటు చేసిన విషయాన్ని తెలుసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక దేవుని ప్రజలారా, ఒకసారి ఆ విషయాలు మనం నేర్చుకోవడానికి ముందుకు వెళ్దాం. దీని గురించి మనకి ఆ బీజేపీ లీడర్ మరి రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వారు అక్కడ కిలారు దిలీప్ గారు కొన్ని విషయాలను మనకు తెలియచేశారు. అక్కడ ప్రశ్నోత్తరాలు కొన్ని అడిగినప్పుడు వారు చక్కగా దానికి సమాధానాలు చెప్పారు. అందులో ఆ ప్రాముఖ్యమైనటువంటి ఒక మాట చాలా నన్ను ఇంప్రెస్ చేసింది. ఆ ప్రశ్న ఏంటో నేను మీ ఒకసారి అందరికీ కూడా వివరించాలని తెలుసుకుంటున్నాను. అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఈ హైందవ శంఖారావాన్ని ఆ పూరిస్తున్నటువంటి హైందవ వక్తలందరూ కలిసి కూడా మాట్లాడటానికి ఒక చోట ఏర్పాటు చేయబడినటువంటి ఈ మహాసభలో, అంతేకాకుండా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ సభలో మరి ఏమి కీలకమైనటువంటి విషయాలు మాట్లాడటానికి ఏర్పాటు చేశారంటే, ఇందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం చాలా బాగుంది. నేను దాని గురించి మాట్లాడనని చాలా ఇష్టపడుతున్నాను. సో ముందుగా చూద్దాం ఒకసారి. ఏమన్నారంటే, సార్, బీజేపీ ప్రభుత్వానికి మీరు కోఆర్డినేట్గా వర్క్ చేస్తున్నారు. రాష్ట్రంలో మన బీజేపీ ప్రభుత్వం కూటమిగా ఉన్నప్పటికీ, అలాగనే మన దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు మరి బీజేపీ లీడర్గా ఉన్నారు కదా, మరి హైందవులకు మరి అడిగినటువంటి ప్రతిదీ కూడా సహాయం చేయకపోతే ఇలా ఈ మీటింగ్ ఏర్పాటు చేశారా అన్నట్టుగా మాట్లాడితే అతను ఖచ్చితంగా దిలీప్ గారు సాక్ష్యం చెప్పారు. ఆ మాటను కూడా వర్ణించారు. ఎస్, మేము దాని కొరకే ఈ పోరాటం చేస్తున్నాం, ఉద్యమం చేస్తున్నామని మాట్లాడారు. మరి ప్రభుత్వం మీది ఉద్యమం అవసరమా అంటే వారొక మాట స్పెషల్గా అర్థమయ్యే రీతిలో చెప్పారు. ఆ మాటలు చాలా బాగున్నాయి, విందాం ఒకసారి.
జనతా పార్టీ అండర్లోనే ఉంది. అలాంటిది హిందూ దేవాలయాల పరిరక్షణకి ఒక మోదీ గారు కానివ్వండి, ప్రభుత్వ పెద్దలు కానివ్వండి, ఒక నిర్ణయం తీసుకొని ఒక సర్క్యులేషన్, ఒక గైడ్లైన్స్ అనేది ఎందుకు తీసుకోలేకపోతున్నారు? దీనికి మీరు ఉద్యమ బాట పట్టడానికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్పుకొస్తారు?
గవర్నమెంట్ అందరిది. నరేంద్ర మోడీ గారు ఒట్టి హిందువులకు ప్రధానమంత్రి కాదు, అన్ని మతాలకి కూడా ఆయన ప్రధానమంత్రి. కానీ ఇవాళ హిందువులుగా మా కోరికలను కూడా నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ని మేము అర్థిస్తంలో ఎటువంటి పొరపాటు లేదు. ఆయన తండ్రి అందరికీ, అంతేగాని ఒట్టి హిందువులకే తండ్రి కాదు, హిందువులకే ప్రధానమంత్రి కాదు. భారతదేశంలో అన్ని మతస్థులు అందరూ కూడా ఉన్నారు. కానీ హిందువులకి కావాల్సిన రైట్స్ ఏదైతే ఉల్లంఘన జరుగుతుందో,
ఆయన ఆన్సర్ ఏమిచ్చారంటే, గవర్నమెంటు మనందరిది, గవర్నమెంటు మనందరిది. మోదీ గారు హైందువులకు మాత్రమే ప్రధానమంత్రి గారు కాదు. సో అన్ని మతాలకు సంబంధించిన వారు కాబట్టి మరి మేము ఏదైనా అడిగినప్పుడు వారు ఆలోచనలు పెట్టి దాన్ని పాస్ చేయాలంటే మనకున్నటువంటి మరి భారతదేశానికి ఒక చట్టం ఉంది కాబట్టి, మనకు ఒక పీనల్ కోడ్ ఉంది కాబట్టి మనందరం కూడా చట్టానికి కిందనే ఉండాలి. మన చట్టానికి ఎవరు చుట్టాలు కాదన్నట్టుగా వారు సమాధానం చెప్పారు. నిజంగా దిలీప్ గారికి నేను శుభాలు తెలియజేస్తున్నాను. కాబట్టి కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ముందుకు వెళ్దాం. ముందుగా వారు ఏం మాట్లాడారో ఈ వీడియోలో ప్రత్యక్షంగా వినటానికి ప్రయత్నం చేద్దాం. చూద్దాం ఒకసారి దిలీప్ గారి వీడియో.
ముందుగా నా హిందూ సోదరి సోదరీమణులందరికీ నమస్కరిస్తూ, ఇవాళ హిందువులు అడిగేది చాలా సామాన్యమైన ఒక విషయం. అది వారి గుడులు, దేవాలయాలు, హిందూ మతాన్ని స్వయం ప్రతిపత్తి చేయాలనే ఒకటే ఒక ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. దీనిలో హిందూ విషయాల్లో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. మీరు దేవాలయాల్లో మీరు చూసినట్టయితే మాస్కులు, అలానే చర్చ్లు ఎవరికి వారు దాన్ని స్వయం ప్రతిపత్తిలో నడుస్తున్నాయి. ఎవరికి కూడా దాంట్లో ట్యాక్సేషన్ కానీ, దాని హుండీ కలెక్షన్స్ కానీ, ఏ విధంగా అయితే చర్చులు 10% కలెక్ట్ చేస్తూ దానికి ఒక అకౌంటబిలిటీ లేకపోతే ఇన్కమ్ ట్యాక్సు దాని మీద నియంత్రణ లేదు. ఇదే విధంగా సెక్యులర్ అనే మాట ఓన్లీ హిందువులకి దాన్ని అప్లై చేయటం చాలా అమానుషం. అది సెక్యులరిజం అంటే మైనారిటీస్కో లేక మాస్కుల మీదో చర్చిల మీదో వేరే గుళ్ళ మీద మాత్రం, వేరే దేవాలయాలకు మాత్రం దాన్ని నియంత్రిస్తానికి వాడకుండా ఒట్టి హిందువుల మీదే ఆ సెక్యులరిజం అనే మాట వాడటం చాలా పొరపాటు, చాలా తప్పు. ఇది ఒక పెద్ద బ్లండర్గా అందరూ భావిస్తున్నాము. దీన్ని అరికట్టాలి.
రైట్, చూసారు కదా, చాలా చక్కగా వివరించారు, చాలా చక్కగా వర్ణించారు. సో కాబట్టి ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, భారతదేశంలో ముఖ్యంగా నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. ఏ రిలీజియన్ ఏ మతమైనా చట్టానికి చుట్టం కాదు. కాబట్టి మన దేశంలో మనం బ్రతుకుతున్నటువంటి ఈ భారతదేశంలో అందరూ కూడా ప్రేమ కలిగి అన్యోన్యంగా బ్రతకటానికి మరి ఉండాలని, అన్యోన్యత అందరి మీద చూపించాలని, చట్టం కూడా అందరికీ సహాయం చేయాలని, చట్టం అందరి పనులు కూడా వివరించాలని, చూపించాలని, అందరిపైన కనికరపడాలని, అందరి పనులు కూడా వారు దృష్టిలోకి తీసుకోవాలని, ప్రభుత్వం దృష్టిలోనికి అన్ని మతాల వారి యొక్క ఆలోచనలు తీసుకోవాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభిస్తున్నాను. సో అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్. ఇందులో మరి నాకు నచ్చినటువంటి చక్కని వక్త, మరి అలాగే పీఠాధిపతులు ఉన్నటువంటి వారందరిలో కూడా చిన్నజీయర్ స్వామి గారు కూడా ఉన్నారు. అందులో వారు కూడా అద్భుతమైనటువంటి విషయాలు మాట్లాడారు. దానికంటే ముందు ఇక్కడ కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చూసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అలాగే కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఏమంటున్నారంటే అందరూ కూడా అక్కడ మాట్లాడుతున్నటువంటి వారందరూ కూడా హైందవ బంధువులు అనగానే ఒక కామెంట్ చేస్తున్నారు. కొంతమంది కింద కామెంట్ ఏం చేస్తున్నారంటే, మరి బంధువులు అన్నారు కదా మీరు, హిందువులందరూ కూడా మా బంధువులు అన్నారు కదా, మరి మా ఇంటికి వచ్చి భోజనం చేస్తారా అని అడుగుతున్నారు కొంతమంది. సో వీటన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తాను. సో ముందుగా ఇక్కడ ఈ జరుగుతున్నటువంటి విషయంలో ముందుగా ప్రశ్నల గురించి లేక జరుగుతున్నటువంటి విషయాల గురించి మనము ముందుకు వెళ్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెబుతున్నారు వాళ్ళు అంటే, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఎందుకు ఈ శంఖారావాన్ని పూరించారు అని అంటే, హైందవ శంఖారాన్ని ఎందుకు పూరించారు అంటే, నెంబర్ 1 మొట్టమొదటి ప్రశ్న, హిందూ దేవాలయంలో అన్య మతస్థులు ఉండకూడదు, లేకుంటే వాళ్ళని తొలగించాలి. ఇక్కడ నేను నా ఆన్సర్ ఏం చేస్తానంటే, నాకు తెలిసినటువంటి ఆన్సర్ మాత్రమే ఇది నేను చెబుతున్నాను. సో సమాజాన్ని గురించి కాదు, కానీ నేను ఒకవేళ నన్ను అడిగితే, ప్రభుత్వం కనుక నన్ను అడిగితే, లేకుంటే మన హైందవ సహోదరులు కనుక ఒకవేళ ఈ ప్రశ్న కనుక నన్ను అడిగితే నేనేమంటానంటే, మనతో కలిసి ఉన్నటువంటి అన్య మతస్థులు ఒకవేళ మనకున్నటువంటి దేవాలయాల్లో పనిచేస్తే నేనేమంటానంటే, హైందవ పనివారి కంటే ఈ క్రైస్తవ పనివారు ఎక్కువగా పనిచేస్తారని నేను అనుకుంటున్నాను. ఎక్కువగా పనిచేయాలనుకుంటే అలాంటి వాళ్ళు పెట్టుకోవచ్చు, ఓకే. లేదు మనకి రిలీజియనే ప్రాముఖ్యమైనది అనుకుంటే హైందవులే పెట్టుకోవచ్చు, ఇందులో ఎలాంటి పొరపాటు లేదు. కాబట్టి ఇక్కడ అన్య మతస్థులను దేవాలయాలలో ఉంచకూడదు అనుకుంటే పనిని గురించి చూస్తే ఎవరైనా చేసుకోవచ్చు. పని కాదు ముఖ్యము, మనకు మతమే ముఖ్యం అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళని ప్రక్కన పెట్టాల్సిందే. రైట్, ఓకేనా? అన్య మతస్థుల వ్యాపారం అనేది తీసుకొచ్చారు కాబట్టి నేను కొన్ని ఇక్కడ విషయాలు మాట్లాడాలని ఆలోచన చేస్తున్నాను. అయితే ప్రేమటువంటి మరి సహోదరులారా, ఒకవేళ మందిరాల ముందు, లేకుంటే కొంతమంది మస్జిదుల ముందు, కొంతమంది చర్చెస్ ముందు కూడా నేను చూస్తున్నాను అక్కడక్కడ మన ఇప్పుడు మెదక్ చర్చికి వెళ్తే మెదక్ చర్చి ముందు కొన్ని వందల షాపులు ఉంటాయి, చాలా షాప్స్ ఉంటాయి. వాస్తవంగా అసలు చర్చిల ముందు షాప్స్ ఉండకూడదు, ఏ మందిరం ముందు ఏ చర్చి ముందు కూడా అలాంటివి ఉండకూడదు, కానీ అక్కడ ఉంటాయి. అక్కడే కాదు, చాలా ప్రాంతాల్లో సేసే చర్చెస్ ప్రాంతాల్లో కానివ్వండి, లేకుంటే రోమన్ క్యాథోలిక్ చర్చెస్ ప్రాంతాల్లో కానీ ఇలాంటి బిజినెస్లు ఉంటాయి. అయితే మరి బిజినెస్ అనేది, వ్యాపారం అనేది ప్రతి ఒక్కరు చేసుకునేది కాబట్టి హిందూ దేవాలయాల దగ్గర అంటే దగ్గరలో, అంటే దేవాలయంలో కాదు, నేను చెప్పే విషయం ఏంటంటే దేవాలయానికి దూరంగా, ఇప్పుడు తిరణాలు జరుగుతూ ఉంటాయి, జాతరలు జరుగుతూ ఉంటాయి. సో అలాంటి జాతరలు ఇప్పుడు మన దగ్గర సమ్మక్క సారక్క జాతర జరుగుద్ది. ఆ జాతరలో ప్రతి ఒక్క రిలీజియన్, ప్రతి ఒక్క మతస్థుడు వ్యాపారం చేసుకుంటాడు. కాబట్టి అలాంటివి అంటే ఆ గుడి దగ్గరలో సరెండర్లో కాకుండా ఆ దూర ప్రాంతంలో మరి ఆ వ్యాపారం చేసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళని విడిచిపెట్టాలని మరి ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అలాగే మరి ఒకవేళ తిరుపతి లాంటి మందిరాలు కానివ్వండి, తిరుపతి ప్రాంతాల్లో ఉన్నటువంటి మందిరాలు కానివ్వండి, కొంచెం మనకి ఇంపార్టెంట్ మందిరాలు ఉన్నటువంటి వాటి లోపట అంటే గ్రౌండ్ లోపల, దేవాలయాల గ్రౌండ్ లోపల మరి అన్య మతస్థులు ఎవరైనా సరే అక్కడ ఉండకుండా ఉంటే మంచిది, చాలా బాగుంటుందని కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. తర్వాత ఏమడిగారంటే చర్చి ఉండి గురించి మాట్లాడుతూ, చర్చిలో ఉన్నటువంటి కాకుండా మరి ఇంకా ఉన్నటువంటి వేరే మందిరాలు కూడా ఉన్నాయి. ఎక్కడ కూడా వాళ్ళు ఆ మందిరాల్లో డబ్బు ఎంత వచ్చినప్పటికీ కూడా లెక్క అడగకుండా మరి వారిని విడిచిపెట్టేస్తారు. కేవలం హైందవ దేవాలయాలు మాత్రమే దృష్టిలోకి తీసుకొని, పరిగణలోకి తీసుకొని, ఎండోమెంట్ లేకుంటే ఇంకా చాలా ఉన్నాయి, అలాంటి వాటిలలో తీసుకొని ఈ డబ్బును ఇంకా అనేక ప్రాంతాల్లో దానం చేస్తారు, అనేక మందికి ఇస్తారు అనే విషయాన్ని వాళ్ళు తీసుకొచ్చారు. నిజంగా ఇది మాత్రం ఆలోచన చేయాల్సినటువంటి విషయం. హైందవ ధనం అనేది, హైందవ సంపాదన అనేది, లేకుంటే ఆ యొక్క గుడి యొక్క ఆ డబ్బును మరి ఏ రీతిగా చూసినప్పటికీ కూడా అది హైందవ సమాజానికే దక్కాలి, అది హైందవ సమాజానికే దక్కాలి. అక్కడ మనం ఒకసారి చూస్తే ఏమంటున్నారంటే వచ్చినటువంటి సిల్వర్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, డబ్బు కానివ్వండి, హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ప్రతిదీ ఏదైనప్పటికీ కూడా హిందువులు అట్టడుగున ఉన్నటువంటి ప్రజలు ఉంటారు కదా, వారికి సహాయం చేస్తూ then అదే టైంలో ఎవరైనా ఈ మతాన్ని విడిచి వెళ్ళినటువంటి వారు తిరిగి వస్తూ ఉంటే వారికి చేయూతనివ్వటానికి కావచ్చు, ఈ మతాన్ని కొంచెం అభివృద్ధి చేయటానికి కావచ్చు, దేవాలయాలను అభివృద్ధి చేయటానికి కావచ్చు, ఇలాంటి విషయాలలో ఈ డబ్బు వాడుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు అనుకోవటంలో ఎలాంటి తప్పు లేదండి, నాకైతే అనిపించలేదు. అలాగనే క్రైస్తవ మరి మందిరాల్లో, చర్చెస్ మందిరాల్లో కూడా కొన్ని ఇలా ఉన్నాయని వాళ్ళు చెబుతున్నారు. ఈ సమయంలో నేను వారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సమయంలో ఒక విజ్ఞప్తి, అలాగనే జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా నేను ఒక విషయాన్ని కూడా వాళ్ళకి క్రైస్తవ లోకంలో ఉన్న దాన్ని కూడా నేను ప్రస్తావిస్తాను. సో ఇండిపెండెంట్ చర్చెస్ ఉంటాయి, ఎక్కువగా ఇండిపెండెంట్ చర్చెస్ చాలా ఉంటాయి. ఇండిపెండెంట్ చర్చెస్ అనేటివి మరి పాస్టర్ గారు సొంతగా తనకు దేవుడిచ్చినటువంటి దర్శనాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి పిలుపుని బట్టి కొన్ని గ్రామాలకు వెళ్ళి, పట్టణాలకు వెళ్ళి తను చేస్తున్న పరిచర్యలో మరి వారే స్థలాన్ని కొని, వారే మరి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకొని, వాళ్లే చర్చి యొక్క కావాల్సినవన్నీ కూడా సమకూర్చుకొని ఆరాధన జరిగిస్తారు. కనుక మరి వారు యొక్క హ్యాండ్లో అంటే వారి యొక్క చేతిలో ఆ మందిరం యొక్క ధనము కానీ అక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ అన్ని కూడా పాస్టర్ గారి చేతిలోనే ఉంటాయి. అలాగే మరికొన్ని చర్చెస్ ఉంటాయి.
అంటే చర్చెస్లో కొన్ని రకాలు ఉన్నాయని చెబుతున్నాను నేను. మరికొన్ని చర్చెస్ ఉంటాయి, దానికి ఒక కమిటీ ఉంటుంది, general secretary, joint secretary, president, గౌరవ అధ్యక్షులు, అలాగే కొంతమంది కమిటీ కూడా ఉంటుంది. ఆ చర్చెస్ని మాత్రము కమిటీ వాళ్ళ యొక్క పద్ధతుల ప్రకారంగా దాన్ని కట్టిన తర్వాత పాస్టర్ గారి శాలరీ ఇచ్చి పెట్టుకుంటారు. కాబట్టి అందులో వచ్చినటువంటి ధనమును కూడా వాళ్ళ దగ్గర ఉంచుకొని చర్చి యొక్క యాక్టివిటీస్కి, పాస్టర్ గారికి శాలరీకి, అలాగే బేదలైనటువంటి వారికి అనేకమైనటువంటి పనులు కూడా వాడుకుంటూ ఉంటారు. సో ఇది ఇలాగుంది. అయితే మరి ఇది గవర్నమెంట్ దాకా ఎందుకు పోలేదంటే, గవర్నమెంట్ ఇప్పటి వరకు ఏ పాస్టర్ గారికి కూడా జీతాన్ని ఇవ్వటానికి ఇష్టపడలేదు. అంతేకాకుండా మన భారతదేశంలో ఏమంటారంటే దీన్ని అన్య మతమనో లేకుంటే క్రైస్తవ మతమనో ఇది ఈ దేశానికి సంబంధించింది కాదు అని చెప్పేసి అలా ఉంచటం ద్వారా మరి ఈ యొక్క గవర్నమెంట్ ఈ యొక్క క్రైస్తవ చర్చెస్ని పట్టించుకోవట్లేదని నేను ప్రాముఖ్యంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మరి సెక్యులర్ అనే పదాన్ని గురించి కూడా మరి వారు మాట్లాడారు. మాట్లాడుతూ ఏమంటున్నారంటే అది హిందువుల వరకే ఉంటుంది, అంటే హిందువులే అన్ని మతాలని ప్రేమించాలా? సో క్వశ్చన్ అదనమాట, హిందువులే అన్ని మతాలని ప్రేమించాలా? సెక్యులర్ అనే పదం హిందూ దగ్గరే ఆగుతూ ఉంది. ఒక ముస్లిం దగ్గర కానీ, ఒక క్రైస్తవుల దగ్గర, ఒక జైన్ దగ్గర కానీ, సో రిలీజన్స్ ఉన్నాయి కదా, వారందరూ కూడా అన్ని మతాలను ఎందుకు ప్రేమించట్లేదు? మరి క్రైస్తవులు అయితే క్రైస్తవ మతాన్ని తప్ప ఇంకే మతాన్ని ప్రేమించరు అన్నట్టుగా, ముస్లిమ్స్ అయితే ముస్లిం మతాన్ని తప్ప వేరే మతాన్ని ప్రేమించరు అన్నట్టుగా మరి దిలీప్ గారు చెబుతున్నారు. లేదండి, వాస్తవంగా మరి మీ అండర్లో మీరు చూసినటువంటి పరిధిలో అలా జరిగి ఉండొచ్చు మేబీ, దాన్ని నేను తప్పు పట్టట్లేదు. కానీ క్రైస్తవ సమాజం కూడా, క్రీస్తును వెంబడిస్తున్న వారు కూడా ఇది క్రైస్తవ మతము కాదని ఎంత చెప్పినప్పుడు కూడా మతం అంటున్నారు. ఇది మతం కాదండి, మార్గం. ఏ మార్గం అంటే క్రీస్తుని వెంబడించే మార్గం. ఇది క్రీస్తుతో నడుస్తున్న మార్గం, క్రీస్తుతో మరి ప్రయాణం చేస్తున్నటువంటి మార్గం. ఈ మార్గంలో తప్ప ఇది మతానికి ఆపాదించకూడదని మేము చెబుతున్నాం. అయినప్పుడు కూడా రిలీజన్ అంటున్నారు. అంటే యేసుతో నడవడం అనేది విశ్వాసం కాబట్టి, విశ్వాసం అనేది మతం కాబట్టి మతాన్ని క్రైస్తవులకు ఇస్తున్నారు. Okay, thank you so much. So అలాగున వెళ్తుంది దిలీప్ గారు. సో మీరు మాట్లాడిన మాట చాలా బాగుంది. కాబట్టి మరి మీకు వచ్చినటువంటి ఆ యొక్క ఆదాయాన్ని ప్రజలకి వాళ్ళని మీరు కోరుకుంటున్నారు. దాంట్లో ఎలాంటి మరి తప్పు పట్టడానికి వీల్లేదు, అది చాలా బాగుంది. అలాగే మస్జిద్లకు, చర్చిలకు, గుళ్ళకు ఆ సౌండ్ సిస్టమ్ ఆ ఉదయకాల వేళ వేస్తే వీళ్ళు ఒక స్వరాన్ని, అలాగనే మరి హిందువులు అలాగనే క్రైస్తవులు కూడా మస్జిద్ కానివ్వండి, చర్చెస్ కానివ్వండి, గుళ్ళు కానివ్వండి, దేవాలయాలు కానివ్వండి, ఉదయకాల వేళలు వేస్తే ఇటువైపు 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 ఇలా సౌండ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సౌండ్స్ విషయంలో కూడా మరి మీరు మాట్లాడారు, చాలా బాగా అనిపించింది నాకు ఆ విషయంలో కూడా. ఆ తర్వాత హిందువులలో క్షీణించిపోతున్నటువంటి వారికి పైకి లేపటానికి, అంటే హిందువులు క్షీణించిపోతుంటే అట్టడుగున పడిపోయినటువంటి వారిని పైకి లేపటానికి అనే మాట చాలా బాగుంది సార్. మీరు ఖచ్చితంగా ఇలాంటి వారిని దగ్గర తీసుకోండి. ఎందుకంటే ప్రతి కులంలో పేదోళ్ళు ఉంటారు సార్, ప్రతి కులంలో ధనవంతులు ఉంటారు, ప్రతి ప్రాంతంలో ధనవంతులు ఉన్నారు, ప్రతి ప్రాంతంలో పేదోళ్ళు ఉన్నారు. కాబట్టి పేదలను గౌరవించి, పేదలను ప్రేమించి, ఇదిగో మీరు చేస్తున్నటువంటి విశ్వ హిందూ పరిషత్తు నుంచి అనేకమైనటువంటి వారిని పేదల్ని పైకి లేపాలని నేను అయితే క్రైస్తవ సేవకుడిగా, పాస్టర్గా కోరుకుంటున్నాను.
సో బీజేపీ ప్రభుత్వం ఇలా ఉన్నది కాబట్టి మరి మీరు అలా అడిగారని చెప్పేసి వాళ్ళు చెప్పారు. దానికి మరలా మరొకసారి చెబుతున్నాను. కాబట్టి ఆయన అందరికీ తండ్రి లాంటి వాడు అని చెప్పారు. సో ప్రభుత్వంలో ఉన్నటువంటి మోదీ గారు తండ్రి లాంటి వారు, అందరికీ సమానంగా చూసుకోవాలనుకున్నారు. సమానంగా ఏడ చూస్తున్నారు సార్? ఇక్కడ కొంచెం నేను మిమ్మల్ని రెండు క్వశ్చన్లు అడుగుతాను సార్, దయచేసి గమనించండి. ఇక్కడ మరి క్రైస్తవులను కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, హిందూస్ కానివ్వండి, మతాలు చాలా మతాలు ఉన్నాయి సార్. మరి మాకు దాదాపుగా మరి మోదీ గారు దాదాపుగా క్రిస్మస్కి వెళ్తున్నాడు, ప్రార్థన చేయించుకుంటున్నారు. అంతేకాకుండా పోపు దగ్గర గారు కూడా వెళ్ళారు, చాలా చోట్లకు వెళ్ళారు. ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు ఏమంటున్నారంటే ఆయన మనందరికీ తండ్రి లాంటి వారు అన్నారు. ఓకేనా? ఆయన ప్రభుత్వంలో మరి మీరెందుకు ఉద్యమం చేస్తున్నారంటే ఆ చట్టం ఎవరికి చుట్టం కాదన్నారు కదా సార్. చాలా బాగా చెప్పారు మీరు దిలీప్ గారు. నేను దిలీప్ గారితో మాట్లాడుతున్నాను. సో సార్ మీరు చాలా బాగా మాట్లాడారు. అయితే నాకు కొన్ని ఇక్కడ డౌట్స్ ఉన్నాయి సార్. డౌట్స్ మాత్రమే క్లారిఫై చేయాలని కోరుకుంటున్నాను. ఇది కేవలం నేను దిలీప్ గారికి మాత్రమే అడుగుతున్నాను, మరి ఇంకెవరితో నేను మాట్లాడట్లేదు. ఓకేనా? రైట్ సార్, అందరికీ తండ్రి లాంటి వాడు అన్నారు కదా, అందరికీ తండ్రి లాంటి వారు అయితే క్రైస్తవులు ఏం తప్పు చేశారు సార్? మన తెలుగు రాష్ట్రాల్లో అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టడం, అనేక మందిని కొట్టడానికి, అనేక మందిని మరి ప్రార్థనలు జరుగుతున్నటువంటి ప్లేస్లోకి వచ్చేసి ఇబ్బంది పెట్టడం. మనందరము ఒక తండ్రి పిల్లలు. సరే, ఇక్కడ నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి చూద్దాం సార్, మన గవర్నమెంట్ నుండి చూద్దాం. అందరికీ సమానం అన్నారు కదా సార్. ఎక్కడ సార్ మీరు మీ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఆర్ఎస్ఎస్ కానివ్వండి, మన బీజేపీ నాయకులు కానివ్వండి, బీజేపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కానివ్వండి, సో మీరు రాష్ట్రానికి ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు మీరు ఓ ప్రత్యేకమైన వ్యక్తిగా నేను మిమ్మల్ని గమనించాను. మీ మాటలు చాలా బాగున్నాయి, మంచిగా మాట్లాడారు. అయితే ఇప్పుడు సార్, ఇప్పుడు ప్రజెంట్గా స్టిల్ రైట్ now ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాల్లో ఏంటంటే, మీరు అందరికీ తండ్రి లాంటి వాడు అన్నారు కాబట్టి నేను ఈ విషయాలు అడుగుతున్నాను. అందరూ తండ్రి లాంటి వాడు ఒక్కడే కావచ్చు, కానీ మమ్మల్ని అలా మీరు చూడట్లేదు సార్. మనం అన్నదమ్ములు లాంటి వాళ్ళం కదా, మరి ఆయన మనకు తండ్రి లాంటి వాడు అయితే మనం అన్నదమ్ములు లాంటి వాళ్ళం కదా. సో మీరు అలా చూస్తున్నారు సార్, మమ్మల్ని చూడట్లేదు. ఇక రెండో ప్రశ్న, రెండోది ఏంటంటే, ఇప్పుడు శ్మశాన వాటికల్లో ఏమండి, శ్మశాన వాటికల్లో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మరి క్రైస్తవులు కానివ్వండి, కొంతమంది ఏ రిలీజియన్ ఉన్నప్పటికీ కూడా, కొంతమంది ఇక్కడ ఉన్న సమాధులు తోటలో లేకుంటే శ్మశాన వాటికలో ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఆ సమాధి కార్యక్రమాలు జరిపించుకోవడానికి ఎలాంటి ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు నేను వరంగల్లో ఉన్నాను సార్. నేను వరంగల్లో ఉంటాను. మాది ఎస్ఆర్ఆర్ తోట ప్రాంతం. మా ప్రాంతంలో కూడా ఒక శ్మశాన వాటిక ఉంది. ఆ శ్మశాన వాటికలో మరి క్రైస్తవ సమాధులు పెట్టుకోవటానికి ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది కదా సార్, మన డాడీ గారు ఉన్నారు కదా, నరేంద్ర మోదీ గారు అందరికీ డాడీ కదా, డాడీ లాంటి వారు కదా సార్, తండ్రి లాంటి వారు ఇప్పుడు కూడా మేము ఒప్పుకుంటున్నాను. కానీ మరి ఇక్కడ సమాధులు పెట్టడానికి కూడా వీల్లేదని మరి ఎవరో గొడవ చేయట్లేదు సార్. ఎవరో వచ్చి బయట వాళ్ళు గొడవ చేయట్లేదు, ఎవరో దూర ప్రాంతం నుంచి మనతో వచ్చి గొడవ చేయట్లేదు. కానీ ఎవరు చేస్తున్నారంటే మన బీజేపీలో ఉన్నటువంటి లీడర్సే చేస్తున్నారు.
బీజేపీ నాయకులే చేస్తున్నారు. ఇది హిందూ శ్మశాన వాటిక, ఇందులో మీరు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి అంటున్నారు సార్. ఒకసారి మీరు యాక్షన్ తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? Right sir. ఇక థర్డ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మూడో సార్, మనందరం కలిసిమెలిసి ఉండాలని చాలాసార్లు ప్రసంగాలు చేస్తున్నటువంటి వారు మీరు శంఖారావాన్ని పూరించినటువంటి స్టేజీ పైన ఉన్నారు సార్. వారిలో మరి మాకు ఇష్టమైనటువంటి వక్త మరి చిన్నజీయర్ స్వామి గారు. సో కాబట్టి అక్కడ మరి కొన్ని విషయాలను వారు మాట్లాడారు కదా, ఆ మాటల్లోంచి నేను ఒక మాటను తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఏంటి విషయం అంటే, దేవాలయాల్లో విఐపి టికెట్స్, దేవాలయాల్లో విఐపి టికెట్స్, దేవుడు అందరికీ దేవుడే కదా సార్, ఇంకా విఐపి టికెట్స్ ఎందుకండి? ఇప్పుడు అందరు ఎలక్షన్ జరిగేటప్పుడు విఐపి గ్యాలరీస్ ఉండవు ఎక్కడ కూడా దాదాపుగా నేను చూసినంత వరకు. ఏమండి, హాస్పిటల్కి వెళ్తాం, విఐపి గ్యాలరీస్ ఎక్కడ ఉండవు. స్కూల్కి వెళ్తాం, ఎక్కడ విఐపి గ్యాలరీస్ ఉండవు. కాలేజెస్కి వెళ్తాం, ఎక్కడ విఐపి గ్యాలరీస్ ఉండవు. ఏమండి, ఎక్కడ కూడా ఉండవు. మనం దాదాపుగా అన్నీ కూడా కామన్ ప్లేసెసే ఉంటాయి. గుడి అనేది, బడి అనేది అది దేవునికి ఇచ్చేటటువంటి విలువ. ఆ విలువలో డబ్బు గల వారికి ఒక న్యాయం, డబ్బు లేని వారికి ఒక న్యాయం, ధనవంతులకు ఒక న్యాయం. ఏమండి, ఎలాంటివి మీరు అడిగారు చూసారా, మన చిన్నజీయర్ స్వామి గారు అడిగారు సార్. సో అది చాలా బాగుంది. ఒకవేళ అలాంటి ప్రాబ్లం వచ్చే ఈ క్రైస్తవ మతంలో కానీ ఈ హిందువులుగా ఉన్నటువంటి వారు ముస్లిం మతంలో కానీ వెళ్తున్నారని చెప్పేసి అక్కడ వారు మాట్లాడారు. సో నాకు అది చాలా బాగా నచ్చింది. ఒకసారి మరి మీరు ఈ దేవాదాయ శాఖల నుండి ఒకవేళ ఏదైతే న్యాయాన్ని అడుగుతున్నారో ఈ యొక్క ధనము, ఈ యొక్క గుడి గోపుర ఆలయాల నుంచి ఏ డబ్బు అయితే ఇతరులు ఖర్చు పెడుతున్నారని మీరు అనుకుంటున్నారో, సో అవి ఆగాలి అంటే, అవి పోవాలి అంటే ముందుగా ఎలాంటి డిస్టర్బెన్స్ తీసివేయాలి సార్. అర్థమవుతా? ఇలాంటి డిస్టర్బెన్స్ తీసేయాలి. అలాగనే మన బీజేపీ నాయకులు లీడర్స్గా ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఇదిగో తారతమ్యం లేకుండా కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి మనకు కేవలం సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడే హిందువులు ముస్లింలని లేకుంటే క్రైస్తవులని చెప్పి వేరు చేయడం ఎంతవరకు న్యాయం సార్? ఇది నేను విశ్వ హిందూ పరిషత్తులో పనిచేస్తున్నటువంటి వారు కాబట్టి సార్ నేను ఏమంటున్నానంటే, చనిపోయిన తర్వాత రాజకీయం ఎందుకు సార్? చనిపోయినాక మత పిచ్చి ఎందుకు సార్? చనిపోయిన వ్యక్తిని సమాధుల స్థలంలో తీసుకుపోతే క్రైస్తవులకు ఒక సమాధుల స్థలం, హిందువులకు ఒక సమాధుల స్థలం, ముస్లిమ్స్కి ఒక సమాధుల స్థలం. ముస్లిమ్స్కి ఆల్రెడీ ఉన్నాయి, ముస్లిమ్స్కి ఆల్రెడీ ప్లేసెస్ ఉన్నాయి. అయితే వాళ్ళు తీసుకొస్తారని నేను అంటలేదు, కానీ ఇప్పుడు ఇన్ని రోజులైనటువంటి మరి ఈ గొడవలు సమాధుల దగ్గర కూడా జరుగుతున్నాయి సార్. దయచేసి మరి నేను దిలీప్ గారికి, బీజేపీ లీడర్ అయినటువంటి దిలీప్ గారికి విన్నవించుకుంటున్నాను. అలాగనే మరి ఇప్పటి వరకు ఈ వీడియోని వీక్షించిన మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. అర్థమవుతుంది కదా? ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారు చెప్పింది 100% రైట్.
సంబంధమైనటువంటి అంశాలని ఆయా ఆలయాలకు సంబంధించినటువంటి సంప్రదాయాన్ని, ఆగమాన్ని, పద్ధతిని తయారు చేసినటువంటి వ్యక్తులు ఎవరో వాళ్ళ ఆదేశానికి అతిక్రమించి ఏ అధికారి కూడా జరపటానికి వీల్లేదు. ఒక మాట చెప్తా, ఆలయాల్లో, తిరుపతి లాంటి ఆలయాల్లో అక్కడ ఉండేటటువంటి ఒక సభ్యుడో లేకపోతే చైర్మనో అధికారో పైసలు ఉన్న వాళ్ళ కోసం విఐపి దర్శనాలు పెట్టి పైసలు లేని వాళ్ళకి రోజుల తరబడి వెయిట్ చేసేట్టు చేస్తే, ఆయన ఉండేటటువంటి కాలంలో 4.5 లక్షల మందికి విఐపి దర్శనాలు ఇచ్చేట. 4.5 లక్షల మందికి. అలాగా డబ్బున్న వాళ్ళకి విఐపి దర్శనాలు దేవుడి దగ్గర ఉంటాయా? మిగతా మతాల్లో అయ్యా నీకు డబ్బులు ఇచ్చి నీకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తాను రా అని వాళ్ళు తీసుకుపోతుంటే, నీ దగ్గర విఐపి దర్శనాలని పెట్టి వాళ్ళకే ఇచ్చి మిగతా వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తే వీళ్ళంతా ఇతర మతాల్లోకి పోక ఏం చేస్తారు?
కాబట్టి విఐపీసీ దర్శనాలు తీసివేయండి, అందరూ సేమ్ చేయండి, అందరినీ సేమ్ చేసేయండి. ఆ తర్వాత ఏమంటున్నారు, ఈ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ నిర్వహించినటువంటి కిలారు దిలీప్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను సార్. మరి మీరందరూ కూడా ఒక చిన్న విషయాన్ని, ఈ రిక్వెస్ట్ని ఆలోచన చేయాలి. ఈ వరంగల్, ఈ ఎస్ఆర్ఆర్ తోట కరీమాబాద్ ప్రాంతంలో మరి ఉన్నటువంటి సమాధుల స్థలాల దగ్గర మత రాజకీయాలు జరుగుతున్నాయి, మత రాజకీయాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమాధుల స్థలం అనేది ఎప్పటివరకు లేదు సార్, ఇప్పటివరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఇప్పుడే స్టిల్ ఈ సంవత్సరంలోనే ఎక్కువగా దాని మీద ప్రభావం చూపిస్తున్నారు. ఇది ఈ శ్మశాన వాటిక హిందూ శ్మశాన వాటిక అని. అయితే హిందూ శ్మశాన వాటికలో మీరెందుకు పెడుతున్నారు అని అడగొచ్చు, మీరు అంటున్నారేమో ఒకవేళ. బహుశా మేము 30-40 ఏళ్ళ నుంచి అందులోనే పెడుతున్నాం సార్. ఎప్పటిదాకా మమ్మల్ని ఎవరు అడగలా, ఎప్పటిదాకా మా జోలికి ఎవరు రాలా, అందరూ కలిసిమెలిసే ఉంటున్నాం. మేము ఎవరైనా హిందువులు మా ప్రాంతంలో చనిపోతే వారి అంతిమయాత్రలో కూడా మేము పాల్గొనేది అక్కడికే వెళ్తాం. క్రైస్తవులుగా చనిపోయినటువంటి వారిని కూడా తీసుకువెళ్ళి అక్కడే పెడతాం. ఎప్పటివరకు మేము తారతమ్యాలు లేకుండా కలిసిమెలిసి ఉన్నాం. కానీ మన బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే కొంచెం విడదీసే ప్రయత్నాలు చేస్తుంది సార్. కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి మన జీవితాల్లో ఆ విడదీసే ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి నేనేమంటున్నానంటే బీజేపీ మాకేమో యాంటీ కాదు, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో మాకు యాంటీ కాదు. మరి మీరే చెబుతున్నారు కదా సెక్యులర్ అనేది హిందూ దగ్గరే ఉందని, ఎక్కడుంది సార్? దాని గురించి నేను ప్రశ్నించాలని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి దిలీప్ గారికి ముందుగా శుభాలు తెలియజేస్తున్నాను. మరి చిన్నజీయర్ స్వామి గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాలు. అంతేకాకుండా మరి హైందవ శంఖారావంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బెరకా ఫైర్ మినిస్ట్రీస్ ఇండియా తరపున శుభాలు, శుభాకాంక్షలు. మీరందరూ చాలా చక్కగా మాట్లాడారు. మన భారతదేశంలో మరి మీకు ఇవ్వబడినటువంటి ఆ రైట్స్ని ఖచ్చితంగా మీరు సాధించాలి. దాని ప్రకారంగా మీరు జీవించడానికి, బ్రతికించడానికి మరి ప్రతి ఆలయాల్లో విఐపి ఆ సిస్టాన్ని తీసివేసి హైందవ్యులు అట్టడుగులో పడిపోయిన వారందరినీ కూడా పైకి లేపాలని నేను కూడా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ శుభాలు కలుగును గాక.